కానీ మరణించి తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభు నీకు నాకు ఒక నిరీక్షణ ఇస్తూ ఉంటున్నాడు. ఇదిగో నేను చనిపోయి తిరిగి లేచినట్టుగా ఒక దినం ఈ భూమి మీద మీరు చనిపోయి తిరిగి లేస్తారు. లేచినప్పుడు ఇదిగో మీరు నాతో ఉంటారు అని అంటున్నాడు. మొదటిగా నేను చనిపోయాను. వరుస క్రమములో ఒక్కొక్కరం ఈ భూమి మీద నుంచి తను చాలించినప్పుడు మనం ఎక్కడుంటాం? ప్రభుతో ఉంటాం. పునరుత్థానం మనకి ఏం తెలియజేస్తుందంటే నీకు నాకు ఒక నిరీక్షణను కలగజేస్తా ఉంది. మన జీవితాల్లో సమాధానాన్ని ప్రకటిస్తా ఉంటున్నది. క్రీస్తు ప్రభు లేకపోతే, పదిహేడవ వచనం చెప్తా ఉంది, క్రీస్తు లేపబడని ఎడల మీ విశ్వాసం వ్యర్థమే, మీరింకను మీ పాపంలో ఉన్నారు. అంటే ఏంటి? ఇంకా మనం పాపములో ఉన్నవారమే యేసుక్రీస్తు ప్రభు లేపబడకపోతే. ఈ విషయాన్ని మనం, ఇదే ప్రతి విశ్వాసికి ఉండే ఆధారం. ఈ ఆధారాన్ని లేకుండా చేద్దామని అపవాది చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇప్పుడు కూడా చాలా మంది.